రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పైన ప్రజల్లో నిరుత్సాహం కనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చింది. గులాబీ పార్టీ అరాచకాలను ఎండగట్టిన యూట్యూబ్ ఛానళ్లు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవడంతో హస్తం పార్టీకి అధికారం దక్కింది. ఆరు గ్యారంటీలు, రైతు రుణమాఫీ ఈ అంశాల మీదనే ప్రజలకు నమ్మకం ఏర్పడింది. ఉచిత బస్సు, గృహజ్యోతి పథకాలు మినహా తొమ్మిది నెలల్లో కాంగ్రెస్ పాలన జనాల మనసు గెలుచుకోలేకపోయింది. రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో కాకపోవడం, రైతు భరోసాను మర్చిపోవడం, కొత్త రేషన్ కార్డులు పత్తా లేకపోవడం, ఎన్నికల్లో చెప్పిన హామీలు అమలు చేయకపోవడంతో కొంత జాప్యం కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు, కొత్త నాయకత్వాన్ని పట్టించుకోకపోవడం, ఒక వర్గానికి పెద్దపీట వేయడం వంటివి చూస్తే ప్రజల్లో కొంత నిరాశ మిగిలింది. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా ఓ ప్రాంతీయ పార్టీ కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. సో ఇది మనము చూసుకోవచ్చు. అసలు ఈ మెసేజ్ ఎందుకు ఇవ్వడం జరిగిందో. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో యూట్యూబ్ ఛానళ్ళు ఒక కీలక పాత్ర పోషించడం జరిగింది. ఉన్నటువంటి మెయిన్ రోల్ గా ఉన్నటువంటి సోషల్ మీడియా పైన ప్రజలు యాక్టివ్ గా ఉన్నారు కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అరాచకాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ యూట్యూబ్ ఛానల్స్ ఈనాడు ప్రభుత్వాన్నే మార్చే దిశగా యూట్యూబ్ ఛానల్స్ కీలకంగా పోషించడం జరిగింది. ఏవైతే కొన్ని ఛానల్స్ పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయో శాటిలైట్ ఛానల్స్, ఈనాడు అధికారులకి ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఉన్నటువంటి ఆ దొంగలకే దొంగలకి సర్దే కట్టినట్టుగా కొంతమంది రాజకీయ పార్టీలకే కొమ్ము కాసినట్టుగా చూడొచ్చు కొన్ని ఛానల్స్. కానీ ఈనాడు యూట్యూబ్ ఛానల్సే కీలక పాత్ర పోషించడం జరిగింది. సో ఈనాడు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజలకు గ్యారంటీలు ఇచ్చినారో ఈ బస్సు ఆ ఏదో ఒక ఉచిత కరెంటు అది ఇచ్చారు, కానీ ఇంకా ఏదైతే రైతు రైతు రుణమాఫీ చేయలేకపోయినారు ఏకకాలంలో, అదేవిధంగా ఏదైతే రైతులకు ఇస్తా అన్నటువంటి బెనిఫిట్స్ కూడా ఇవ్వలేకపోయినారు. సో ప్రజల్లో కొంచెం దీని మీద మైనస్ పాయింట్స్ గా చూసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని ఆదుకోవాలి. ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మాటలు ఉట్టి మాటలు కాకుండా ఈనాడు మరలా బీఆర్ఎస్ లాంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వము తెచ్చుకోదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇచ్చినటువంటి హామీలు త్వరగా నెరవేర్చాలి. అదేవిధంగా ఏకాభిప్రాయంతోనే అగ్రవర్ణాలకే అన్ని పీఠాలు మంత్రి పదవులు కట్టుపెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఉన్నటువంటి బీసీలను, ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలను ప్రతి ఒక్కరూ ప్రజలు అన్ని వర్గాల నుంచి ఓట్లేస్తేనే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. కాబట్టి ఓన్లీ ఒకటే వర్గం నుంచి ఓట్లేస్తే గద్దెనెక్కి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించుకోవాలి. ఒకటే వర్గం నుంచి ఓట్లు రాలేదు కాబట్టి అన్ని సామాజిక వర్గంలో నుంచి అందరికీ రాజకీయంలో ప్రవేశాలు, రాజకీయంలో హక్కులు ఇవ్వాలి, అన్ని పదవులకి ప్రతి వర్గం నుంచి తీసుకోవాలి. కానీ ఏకాభిప్రాయ నిర్ణయాలు తీసుకుంటే మాత్రం సేమ్ బీఆర్ఎస్ గతిలా అంటేనే సేమ్ అట్లనే అవుతుంది. ఇక చూసుకోరి.